శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. మీది మేషరాశ అయితే ఈ వీడియో చూడకపోతే చాలా మిస్ అవుతారు. ఈ జూలై 19, 20 తేదీల తర్వాత జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఊహకి అందని అవకాశాలు మీకు కెరియర్ పరంగా రాబోతూ ఉన్నాయి. అయితే మీరు సిద్ధంగా ఉన్నారా ఆ అవకాశాలను అందుకోవడానికి? లేకపోతే ఇప్పటి నుండి ఈ క్షణం నుంచే అలవాటును చేసుకోండి. మీకు ఇక జీవితంలో గొప్ప గొప్ప మార్పులు అయితే రాబోతున్నాయి. ఏదైతే జరగాలి అని మీరు కోరుకున్నారో అది అయితే మీ జీవితంలో ఇక మీదట అయితే జరగబోతుంది. ఇప్పటి వరకు జరిగినవి అయితే మీరు మర్చిపోండి. ఈ జూలైలో మీకు 19, 20 తేదీల తర్వాత ట్విస్టులతో కూడిన రోజులు ఉండబోతున్నాయి. ఇక ఆ ట్విస్టులు మీకు అయితే జీవితం మీద చాలా మంచి గొప్ప జీవితాన్ని ప్రసాదించబోతున్నాయి, ప్రభావితం చూపిస్తాయి. ఇక ఆ రహస్యాలని ఇప్పుడు పూర్తి వివరంగా బయట పెట్టబోతున్నా, సిద్ధంగా ఉండండి. వివరాలకు వస్తే రాశిచక్రంలో మొదటి రాశి మేషరాశి. మేషరాశి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారికి జూలై 19, 20 తేదీల తర్వాత ఎంతో ఎనర్జెటిక్గా మీరు అయితే మారబోతున్నారు. ముఖ్యంగా మీకు కాన్ఫిడెన్స్ చాలా బాగా పెరగబోతూ ఉంది. అలాగే మీకు ఈ సమయంలో క్రియేటివిటీ కూడా బాగా పెరుగుతుంది. ఎందుకు అంటే మీరు ఈ టైం పీరియడ్లో లక్ష్యాలను చేరుకునే ప్రయత్నం అయితే మొదలు పెడతారు. ముఖ్యంగా మీకు లీడర్షిప్ క్వాలిటీస్ బాగా పెరుగుతాయి. అందుకు మీ కృషి బాగా ఫలిస్తుంది. అలాగే మీరు ప్రతి అంశంలో కూడా కాన్ఫిడెంట్తో క్రియేటివ్గా ఆలోచిస్తారు. అదేవిధంగా మీరు ప్రాబ్లమ్స్ని ఎంతో ఈజీగా సాల్వ్ చేసుకుంటారు. మీ డ్రీమ్ లైఫ్ని ఎలా లీడ్ చేయాలి అనే ఆలోచనతో దూసుకుపోతారు. ఈ సమయంలో మీకు ఆశయంతో పయనిస్తారు. తద్వారా మీకు వచ్చే ప్రతి అవకాశాన్ని అయితే మీరు వినియోగించుకుంటారు. అయితే పనుల కారణంగా మీరు అయితే కాస్త ఒత్తిడికి గురి అవుతారు. అయితే మీరు తగిన విశ్రాంతి తీసుకోవాలి. అది మాత్రం మీరు నెగ్లెక్ట్ అయితే చేయకండి. అయితే ఇప్పుడు మీకు వచ్చే ఆలోచనలు, మీకు ఉన్న స్కిల్స్ని యూజ్ చేసుకోవాలి. అయితే ఈ క్వాలిటీస్తోనే మీరు మీ కెరియర్లో దేదీవ్యమానంగా వెలిగిపోతారు. విజయవంతంగా మీరు మీ కెరియర్లో దూసుకుపోతారు. చక్కగా మీరు అయితే మీ కెరియర్ని 5xలో బిల్డ్ చేసుకుంటారు. అందరికీ మీరు అయితే తలలో నాలుకలా అవుతారు. కొందరు మీకు సహాయాన్ని అందిస్తారు. ఇక మేషరాశి వారు ఈ సమయంలో వ్యాపారం ప్రారంభించాలి అనుకునే వారికి ఈ జూలై మాసంలో చక్కటి అవకాశాలను అయితే తెస్తుంది. కొత్తగా మీరు ఏదైనా వ్యాపారం ప్రారంభించాలి అంటే చక్కటి అవకాశాలు అయితే మీకు వస్తాయి. మీరు ఈ సమయంలో మీ ప్యాషన్ని ఫాలో అవుతారు. చూడండి, మీరే మీ ప్యాషన్లో బిజినెస్ని ఎంత ఎత్తుకు తీసుకెళ్తారో అని.
ఇక క్రియేటివ్ ఫీల్డ్లో చాలా మంచి ఆపర్చునిటీస్ అయితే మీకు వస్తాయి. ఈ సమయంలో మీకు క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నవారు కెరియర్లో మంచి వృద్ధిని అయితే సాధిస్తారు. Graphic designing, content creation, script writing ఇలా మీకు అయితే మంచి అవకాశాలు వస్తాయి. మేషరాశి వారు కొత్త కొత్త ఛాలెంజెస్ని ఫేస్ చేయడానికి అయితే ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఎప్పుడు ఏదో ఒక రిస్క్ తీసుకోకుండా అయితే వీరు ఉండలేరు. ఇక మేషరాశి వారికి ఈ సమయంలో చాలా ఉపయోగపడేవి ఏంటో తెలుసా? వారికి స్కిల్స్, ఇవే వీరికి బలం. అయితే అవేంటంటే లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి మేషరాశి వారికి న్యాచురల్గా ఉంటాయి. మీకు మీరే ప్రతి అంశంలో మోటివేట్ అవుతారు, ఇన్స్పైర్ అవుతారు. మీకు ఉండే ఆలోచన శక్తి ఇప్పుడు అన్ని విషయాలలో అయితే దోహదపడుతుంది. కాన్ఫిడెంట్ కూడా ఇప్పుడు మీకు అయితే సూపర్ పవర్గా మారుతుంది. ఏ కొత్త విషయం అయినా కానీ మీరు అయితే చాలా తేలికగా నేర్చుకునే సామర్థ్యం బాగా పెరుగుతుంది. ఈ కారణంగా మీరు ఎన్నో కొత్త ఛాలెంజెస్ని అయితే ఈజీగా యాక్సెప్ట్ చేసి మీరు ఫుల్ఫిల్ చేస్తారు. మేషరాశి వారు ఈ సమయంలో మీరు మీ నెట్వర్క్ని పెంచుకోవాలి, అంటే మీ సర్కిల్ని పెంచుకోవాలి. తరచూ కొత్త వారితో మాట్లాడాలి, ఈవెంట్స్కి అటెండ్ అవ్వాలి. అలా చేస్తే మీకు ఫ్రెండ్ సర్కిల్ పెరిగి అది మీకు కెరియర్ పరంగా నూతన అవకాశాలని తెస్తుంది. మీరు కెరియర్ని బిల్డ్ చేసుకోవడానికి కొత్త న్యూ ఆపర్చునిటీస్ అనేవి వస్తాయి. ఇక అలాగే మీరు ఈ సమయంలో పరిశోధనలపైన దృష్టి పెట్టండి. అది దేనిపై అంటే నూతన కెరియర్ ఆపర్చునిటీస్ ఎలా ఉన్నాయి, ఎటువంటి ఇండస్ట్రీ అనేది బాగుంటుంది, ఎలాంటి స్కిల్స్ నేర్చుకుంటే కెరియర్ అనేది బాగుంటుంది, డెవలప్మెంట్ అనేది రావడం కోసం ఇలాంటివి ట్రై చేస్తూ ఉంటే ఉండాలి. అది జాబ్ పరంగా కానీ లేదా బిజినెస్ పరంగా కానీ మీకు అయితే ఉపయోగపడుతుంది. ఇక మేషరాశి వారు అయితే కొత్త విషయాలను నేర్చుకునే ప్రయత్నం కూడా చేయాలి. అది ఎంతో ప్లస్ అవుతుంది మీకు కెరియర్ పరంగా. ఈ జూలై మాసంలో మేషరాశి వారికి అయితే కెరియర్ పరంగా చాలా మంచి అవకాశాలు అయితే వస్తాయి. ఈ మాసం మీకు కెరియర్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. అనుకున్న లక్ష్యాన్ని అయితే మీరు చాలా తేలికగా సాధిస్తారు. లైఫ్ హ్యాపీగా మారిపోతుంది. మేషరాశి వారు బుధగ్రహ స్తోత్రాలు ప్రతిరోజు కూడా పారాయణ చేయాలి. ఆంజనేయ స్వామికి ప్రదక్షిణం చేయాలి. ఒక శనివారం రోజున నవగ్రహ పూజ చేయించడం చాలా మంచిది. చూసారు కదా మేషరాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనేది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.